అది కేవలం ఈ వివరణకు సంబంధించి కానీ, ఈ సమాచార లోపంతో కానీ మా దళిత సంఘాల మిత్రులు లేదంటే మా నాయకులు చేసి ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నా. డెఫినెట్గా అలాంటి వివక్ష కొనసాగడానికి అవకాశం లేదు. మన ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా బక్కి వెంకటయ్య గారు అనుకుంటా దాని మీద ఒక కామెంట్ చేసినట్టుగా ఉన్నారు. కాబట్టి అలాంటివి ఏమీ ఉండదు. కమిషన్ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను. రెండవది, ఈరోజు కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, తర్వాత ఈటల రాజేందర్ గారికి ఘోష్ కమిటీ యొక్క ఆహ్వాన పత్రికలు లేదంటే సమన్స్ అనుకోవచ్చు, లేదంటే ఆ సంబంధిత అంశంలో వాళ్ళకి ఇచ్చిన తాకీదులకు సంబంధించి వివిధ రకాల వ్యాఖ్యానాలు విపక్షాలకు సంబంధించి కానీ బీజేపీ బీఆర్ఎస్ మిత్రులు కానీ చేస్తున్న వైనం చూస్తున్నాం ఇప్పటికీ. కాళేశ్వరంకు సంబంధించిన అంశంలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు కానీ, ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కానీ, ఆ రోజు ఆర్థిక అనుమతులు ఇచ్చిన ఈటల రాజేందర్ గారు కానీ డెఫినెట్గా దానికి సంబంధించి వివరణ ఇవ్వాల్సిన సందర్భం ఉంది. కమిటీ ఈరోజు 17 నెలలు అయింది, సంవత్సరంన్నర అయింది ఇంకా అని చెప్పేసి చాలామంది అంటున్న పరిస్థితుల్లో తప్పు జరిగింది కాబట్టి, ప్రిమాఫేసి ఉంది కాబట్టి కమిటీ ఈరోజు కాన్స్టిట్యూట్ అయింది. కమిటీ కాన్స్టిట్యూట్ అయిన తర్వాత దానికి సంబంధించిన వివరణల కొరకు వెళ్తున్నప్పుడు ప్రత్యేకించి ఆ రోజు నిజనైగా లేకపోతే తన రక్తము తన మైండ్ పెట్టినని చెప్పిన కేసీఆర్ గారు కూడా దాని మీద సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వేలు కేసీఆర్ గారి వైపు చూపుతున్న పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ వేయడం వెనుక ఒక ప్రధానమైన ఉద్దేశం ఉంది. ఉత్తగానే బట్టగాల్చి మీదేసి ఏదో రాజకీయ కక్ష సాధింపు కొరకు చేయలేదు. సాంకేతిక అంశాలు, ఆర్థిక అంశాలు, అవినీతికి సంబంధించిన అక్రమాలకు సంబంధించిన వివరణ తేలినాకనే బాధ్యుల పట్ల చర్యలు తీసుకోవాలని ఒక డెమోక్రటిక్ ఒక వాల్యూస్తోనే ఈరోజు ఆ కమిషన్ వేయడం జరిగింది. ఎక్స్టెన్షన్ అనేది కూడా చాలా లోతైన అధ్యయనం జరుగుతుంది అక్కడ. ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ ఏజెన్సీ అథారిటీ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క అంశంలో పర్యావరణ అనుమతుల నుంచి మొదలు పెడితే, ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క అంశంలో సాంకేతిక అంశాలను పరిశీలించడానికి సమయం పట్టింది తప్పితే ఎమ్మటే ప్రభుత్వం రాగానే ఏదో కేసీఆర్ని అరెస్ట్ చేసి జైలు చేసి పడేయాలన్నట్టుగా కొంతమంది, లేకపోతే అరెస్ట్ చేస్తారని అనుకున్నామని కొంతమంది, చేస్తలేరు కాబట్టి మీరు బీఆర్ఎస్తో పొత్తుకున్నామని కొంత ఏది అవగాహనతో ఉన్నారు కొంతమంది, కేంద్రంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం మిలాఖత్ కేసీఆర్ని అరెస్ట్ చేస్తలేరని కొంతమంది అంటున్నారు. నేను ఈరోజు ఒక ఆరోపణ చేస్తున్నాను.
ఈటెల రాజేందర్ గారిని కేసీఆర్ గారే ఉద్దేశపూర్వకంగా బీజేపీలో పంపించిందా? మరి ఆ రోజు అంత ప్రాధాన్యత ఉన్న అంశంలో, అంటే ఆయన ఫినాన్స్ మినిస్టర్ చేసి, ఇంకేదో మినిస్టర్ చేసి, హెల్త్ మినిస్టర్ కూడా చేసి, మరి అలాంటి వ్యక్తి బీజేపీలో పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పంచాయతీ పెట్టుకున్నట్టు పెట్టి ఆయనే పంపించిందా? మరి ఇప్పుడు మేము బీజేపీ వాళ్ళని అంటున్నాం, బీజేపీ నాయకులు ఈరోజు అక్కడ అక్రమాలు చేసి, ఇక బీఆర్ఎస్లో అక్రమాలు చేసి ఇలా బీజేపీకి పోయిన పరిస్థితి ఉన్నది. ఇలా మరి ఈటల రాజేందర్ గారిని బీజేపీ కాపాడుతుందా, బీఆర్ఎస్ కాపాడుతుందా? కాబట్టి ఇలా తప్పు చేసి కొంతమంది అంటున్నారు కేసీఆర్ని జైలుకు పంపించడానికి మీరు ఇదంతా ప్రయత్నం చేస్తున్నారు, కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి కొంతమంది చేస్తున్నారు అంటే మరి తప్పు చేస్తే వదిలేద్దామా? ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క అంచనా ప్రకారం పెద్ద ఎత్తున ఆ 7 పిల్లర్లకు సంబంధించి రిపేర్స్ జరగాలని అంటున్నారు. 2000 కోట్ల, 3000 కోట్ల, 10,000 కోట్ల, అది ఎంత అంచనా అవుతుందనేది తెలియదు. రీడిజైన్లో కూడా లోపాలు ఉన్నాయండి. ఇలా ఎస్కలేషన్కి సంబంధించిన అంశాలు వస్తున్నాయి. ఏఈ నుంచి మొదలు పెడితే ఇంజనీరింగ్ చీఫ్ వరకు వాళ్ళందరి దగ్గర అఫిడవిట్లు తీసుకున్న తర్వాత అఫిడవిట్లకు వాళ్ళు చెప్పేదానికి తేడా వచ్చినా కూడా మళ్ళీ రీఎంక్వైరీ చేసిన చరిత్ర ఘోష్ గారు. వారి పారదర్శకత కానీ వారి యొక్క కమిట్మెంట్ కానీ ఇలా మనం శంకించజాలం. ఒక ఆయన అంటున్నాడు, ఇప్పుడే నేను ఒక ఏదో డిబేట్లో ఉంటే, మీరు పవర్ మీద కూడా ఇట్లే కమిషన్ వేసిండ్రు, కేసీఆర్ గారు ఒక లేఖ రాస్తే మొత్తం దానికి పని అయిపోయింది, ఇప్పుడు దీనికి కూడా ఒక లేఖ రాసేస్తే అయిపోతుంది అంటే, లేఖే రాసుకో, లేకపోతే నువ్వు ఏమైనా చేసుకో. నువ్వు తప్పు చేస్తే నువ్వు అమెరికాకు పోయినా లేకపోతే ఇంకెక్కడికి పోయినా సరే ముద్దాయి అయి ఉంటే, తప్పు చేసి ఉంటే ఎవరైనా జైలుకు పోవాల్సిందే. ఏదో కేసీఆర్ గారు ఏదో తప్పు చేయనట్టు, ఇలా తప్పు చేయద్దా?